హరహర వీరమల్లు మూవీకి సంబంధించి అంటే తెలంగాణ గవర్నమెంట్ అంటే టికెట్ ప్రైజెస్ రివీల్ చేసింది. అయితే రీసెంట్గా మన ఏపీ ప్రభుత్వం కూడా వీరమల్లుకు సంబంధించి టికెట్ ప్రైజెస్ రివీల్ చేసింది. దీనికి సంబంధించి వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం హరహర వీరమల్లుకి ఎంత ప్రైజెస్ ఇచ్చిందంటే పెయిడ్ ప్రీమియమ్స్ ఏంటంటే 600 రూపాయలు విత్ అండ్ ఇంక్లూడింగ్ జిఎస్టీతో పాటు 23న 9:30 PMకి ఏంటంటే ఎవరైతే చూస్తారో వాళ్ళకి ఇందులో టికెట్ ప్రైస్ అనేది అంటే అవైలబుల్గా ఉంది. ఎక్కువగా ఫ్యాన్స్ చూస్తారు కాబట్టి ఈ ఫ్యాన్స్కి పెయిడ్ ప్రీమియం ఏంటంటే 600 పెట్టింది. 24న సినిమా రిలీజ్ రోజు ఏంటంటే సింగిల్ స్క్రీన్ 150 రూపాయలు ఇంక్లూడింగ్ జిఎస్టీతో పాటు. ఇక మల్టీప్లెక్స్ ఏంటంటే 200 రూపాయలు ఇంక్లూడింగ్ జిఎస్టీ. ఇది కేవలం 24 నుంచి 27 వరకే, అంటే 3 రోజులు మాత్రమే ఈ ప్రైజెస్ ఇలాగ కొనసాగిస్తూ ఉంటాయి. తర్వాత 27 నుంచి అంటే ప్రైజెస్ మారిపోతాయి. అయితే 27 నుంచి ఆగస్ట్ 2 వరకు ఏంటంటే ప్రైజెస్ వేరేలాగా ఉంటాయి. సింగిల్ స్క్రీన్స్కి ఏంటంటే 106 రూపాయలు విత్ ఇంక్లూడింగ్ జిఎస్టీతో పాటు. మల్టీప్లెక్స్ ఏంటంటే 150 రూపాయలు. ఈ ప్రైజెస్ గురించి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. Harihara Veeramallu first day first show.